తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ యాలాల్ మండలం కమాల్పూర్ గ్రామం తలారి అంజిలమ్మ భర్త ధర్మపకు చెందిన సర్వే నంబర్ 124 ఆలో 0.38 గుంటల భూమి కలదు. ఈ భూమి ప్రక్కగల మైపాల్ రెడ్డి అనే వ్యక్తి భూమి కలదు. మా భూమిపై సరిహద్దుకు కొరకై నాటిన సిమెంట్ కడ్డీలను మైపాల్ రెడ్డి ఆయన తమ్ముడు సంజీవ్ రెడ్డిలు కలిసి పగలగొట్టి మా భూమిలో కొంత స్థలాన్ని ఆక్రమించారని అట్టి విషయమై పలుమార్లు శ్రీనివాస్ సిపిఎం అనే వ్యక్తి కలుగజేసుకొని సర్వే చేయించి తహసీల్దార్తో మాట్లాడించిన మైపాల్ రెడ్డి మా భూమి మాకు ఇవ్వకుండా పలుమార్లు మాపై దాడి చేశారు. ఆ తరువాత వారిపై యాలాల్ పిఎస్లో చట్టరీత్యా చర్యలు తీసుకోగలరని ఫిర్యాదు చేయడం జరిగింది. మైపాల్ రెడ్డి ఎన్నిమార్లు చెప్పినా కానీ కూడా వినకపోవడంతో దయచేసి మా యొక్క భూమిని 0.38 గుంటలను మాకు సరిహద్దులు చూయించి సర్వే చేసి ఇవ్వగలరని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ యొక్క విషయమై సిపిఎం నాయకులు శ్రీనివాస్ మాతో సహకరిస్తున్నారని, అందుకుగాను అతనిపైన కూడా అవాకులు చెవాకులు మైపాల్ రెడ్డి ఆయన తమ్ముడైనటువంటి సంజీవ్ రెడ్డి అవాకులు చెవాకులు పేలుతున్నారని, ఇట్లాంటి మరోమారు మాట్లాడితే ఊరుకునేది లేదని, కావున దయచేసి మా భూమిని మాకు ఇప్పించగలరని అంజిలప్ప మొగులప్పలు ఒక ప్రకటనలో తెలియజేశారు.
ప్రైవేట్ సర్వే కట్టుకొని 35 గుంటలకు మేము వేరే వాళ్ళకు అమ్ముకోవడం జరిగింది. దాని విషయంలో మైపాల్ రెడ్డి వేరే బాధితులను తీసుకొచ్చి వేరే వాళ్ళని తీసుకొస్తే మేము కాదన్నాము. అతను కాకుండా వేరే వాళ్ళకి అమ్మేందుకు మాకు కిరికిరి పెడుతుండు. అయినా కూడా ఇది అట్లా కాదు, గవర్నమెంట్ సర్వే కట్టుకోవాలి ఇక అది అంటే కూడా గవర్నమెంట్ సర్వే కట్టినాము, అతను కట్టిన మేము కట్టినాము. తర్వాత ఇక అది ఒక్కటి వచ్చేసి అతను కట్టింది అతనికి చూపించిండు, కానీ మాకైతే చూపించలేదు, మాకు న్యాయం జరగలేదు. అయితే దానివల్ల మేము ఇంకొకటి న్యాయము మాకు జరగలేదు కాబట్టి మేము జరగలేదు, మాకు న్యాయం జరగలేదు, వేరే అధికారికి మేము ఇది చేసుకుని సర్వే కట్టి కొలుచుకుంటాము అని చెప్పి మేము చెప్పడం జరిగింది. దీని విషయంలో వాళ్ళు ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ తప్పు సర్వే చేస్తారు అది అని అనడం జరిగింది. అది కాదు. అది మేమైతే ఇక్కడ అతని వాస్తవాన్ని అని చెప్పడం కూడా అది కాదు. ఇంకొకటి మాకు పై అధికారులు ఉంటారు, వాళ్ళు కాకపోతే పై అధికారులు ఉంటారు, వాళ్ళకు కూడా మేము చెప్పాల్సి వస్తుంది. వాళ్ళు కాకపోతే ఇంకా పై అధికారులు ఉంటారు, వాళ్ళకు కూడా దగ్గర కూడా మేము పోవాల్సి వస్తుంది, రూల్స్ ప్రకారం పోవాల్సి వస్తుంది. అయితే మాకు న్యాయం జరగలేదు కాబట్టి మేము న్యాయం ప్రకారం మాకు కావాలని మేము చెప్పినాము. అయితే మా వరకు వాళ్ళకు న్యాయం జరగలేదు అక్కడ. దాని ప్రకారము మాకు న్యాయం జరగాలని మేము ఇది చేస్తున్నాము. అయితే దీని విషయంలో మైపాల్ రెడ్డి వేరే పార్టీని తీసుకొచ్చిన దాని ప్రకారము మేము అతని పార్టీకి ఇయ్యలేము. ఇయ్యనందువలన అది కక్ష పెట్టుకొని మాకు వేరే వాళ్ళకి ఎట్లా చూస్తాను కొడుకు అని చెప్పేసి మా పైన దాడి చేయడం జరిగింది. ప్లస్ మా వచ్చేసి మాకు కడీలు వాచిన కడీలు కూడా ఇరగొట్టడం జరిగింది. దానిపైన కూడా గవర్నమెంట్ ప్రకారం ఇప్పుడు కేసు కూడా కట్టడం జరిగింది. వాళ్ళ పైన ఏదన్నా లీగల్గా పోతే మాకు దాని ప్రకారము లీగల్గా పోతే మన దాని మాదేమో తప్పు ఉంటే మాకు కూడా మేము శిక్ష అడిగినాం దానికి కూడా. కాకపోతే మేము గవర్నమెంట్ ప్రకారం మాకు న్యాయం చేయవలసింది మేము కోరుతున్నాము.
అనే వ్యక్తులు వాళ్ళ అప్పుల బాధకు తన సొంత తల్లి భూమి 38 గుంటలు 124 సర్వే నంబర్ బై ఆలో 38 గుంటల భూమి ఉన్నది. వాళ్ళు పెద్దల నుంచి తరతరాల నుంచి ఆ భూమి సాగు చేసుకుంటూ అనుభవించుకుంటూ పంటలు పండించుకుంటూ వస్తున్నారు. వాళ్లకు అప్పుల బాధ అని చెప్పి ఈ సంవత్సరం వాళ్ళు హైదరాబాద్ వాళ్ళకు అమ్ముకున్నారంట. అమ్ముకున్న తర్వాత అదే గ్రామానికి చెందినటువంటి మైపాల్ రెడ్డి వారి కుటుంబ సభ్యులందరికీ ఏమిటిదంటే, మేము తెచ్చిన పార్టీకి అమ్మలేవని చెప్పి బాందులు వచ్చేటప్పుడు గత ఒక నెల రోజుల కింద తలారి లాలప్పని పైన దాడి చేసి కొట్టడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి బాధితులు మా పార్టీ మా దగ్గరికి వచ్చి ఇట్లా జరిగింది, మేము గిట్ట పోయి కంప్లీట్ చేసినామన్నా ఎలాంటి చర్య తీసుకోలేరు అంటే మనం గిట్ట అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. ఆ భూమి ఏదైతే ఉన్నదో వరం మొత్తం వాళ్ళకి ఇడిచిపెట్టి కిందికి వాతుకున్నారు. వీళ్ళ భూమిలో చుట్టుముట్టు కడీలు వాతుకున్నారు. కడీలు వాతుకునేటప్పుడు కొట్లాట అయింది. అప్పుడు మళ్ళీ సైలెంట్ అయినరు. మళ్ళా వారం రోజులకు పోయి కడీలు విరగొట్టిండ్రు. మైపాల్ రెడ్డి కొడుకులు మైపాల్ రెడ్డి అందరు దౌర్జన్యం చేసి వీరి కుటుంబం పైన దౌర్జన్యం చేసి ఆల్రెడీ వాళ్ళు రాజకీయ అధికార పార్టీ కాంగ్రెస్ నాయకుల దగ్గర పోయి పోలీసుల మీద ప్రెజర్ చేసిండ్రు, అందరి దగ్గర ప్రెజర్ చేసిండ్రు. వీళ్ళకి ఎవరు న్యాయం చేస్తలేరని చెప్తే మా దగ్గరికి వస్తే మేము అక్కడ వెళ్ళి అడగడం జరిగింది. నిజంగా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసిండ్రు. వాస్తవంగా బాంధులన్నీ పగలగొట్టడం చట్ట విరుద్ధం, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ఇది రాంగ్ అని చెప్పి మనమంతా గిట్ట సీఐ దగ్గరికి అక్కడ పోయి కలవడం జరిగింది. బాధితులను తీసుకొని పోయి వాళ్ళే వీరి కుటుంబం పైన అడ్డుపడుతూ వీరి భూమికి అడ్డుపడుతూ అమ్మనీయకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే సర్వే కట్టుకోమన్నారు. సర్వే కట్టుకున్న తర్వాత గిట సర్వే ఏదైతే మైపాల్ రెడ్డి భూమి ఒక్కటి చూస్తే సరిపోదు కదా, 38 గుంటల భూమి ఎక్కడున్నదో చూపించమని అడుగుతున్నాం. 38 గుంటల భూమిని సర్వేరు 34 గుంటలకే చూపెట్టడం ఇది చాలా దుర్మార్గం. ఇది ఎందుకంటే వాస్తవాలు చెప్పవలసినటువంటి ఆఫీసర్లు సర్వేర్లు ఈ రకంగా తప్పుదోవ పట్టియడం వల్లనే అక్కడ ఆ రెండు కుటుంబాల మధ్య గొడవ జరగడం చాలా ఇబ్బందికరం. ఎందుకోసం అంటే దీన్ని వెంటనే ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వెంటనే అలాంటి సర్వేల పైన చర్య తీసుకోవాలి. వాస్తవాలు ఏమున్నాయో అద్దులు చూపెట్టాలి. వాస్తవంగా వీళ్ళు అంటే తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి పెద్దల నుండి వారసత్వంగా వచ్చిన భూమి, మళ్ళీ ఈరోజు మైపాల్ రెడ్డి ఎప్పటి నుంచో అక్కడ ఉన్నాడు కదా, మళ్ళీ ముందెందుకు ఆబ్జెక్షన్ చేయలేడు నా భూములకు మీరు జరిగిండ్రు అని చెప్పి ఇప్పుడు అమ్ముకునేటప్పుడే ఎందుకు ఆబ్జెక్షన్ చేస్తున్నా అనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు అవాకులు చెవాకులు మాట్లాడితే మేము నిజంగానే మైపాల్ రెడ్డి గతంలోనే అనేక కేసులలో, దళితుల కేసులలో అనేక సార్లు మా దగ్గరకు వచ్చి మా దగ్గరతోని ఏదైతే కాపాడించుకొని మాట్లాడి ఈరోజు మేము ఎస్సీ కేసులు పెడతాము అది పెడతామని చెప్పి కులాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడడం అంటే చాలా దుర్మార్గం. ఎందుకోసం లాలప్ప అనేటైనా బీసీ వ్యక్తి, మేము వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ పక్షాన మేము పోరాడుతున్నాం. న్యాయ పోరాటం అయినా చేస్తాము, అవసరమైతే కోర్టుకు వెళ్తాము, బెక్కైంది వెళ్తాము. 38 గుంటల వరకు ఖచ్చితంగా వాళ్ళ అద్దులు చూపెట్టాలని చెప్పి మేము కొట్లాడుతున్నాం. అద్దులు చూయించే వరకు మేము వదిలిపెట్టాము. అవసరమైతే మండల సర్వేరు కరెక్ట్ సక్రమంగా సర్వే నిర్వహించలేడు కాబట్టి అభ్యంతరం వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు సంతకాలు పెట్టడం లేదు. సంతకాలు పెట్టాలని బలవంతం చేశాడు సర్వేరు పెట్టమని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. అందుకోసం వీళ్ళు పోయి వెంటనే ఎంఆర్ఓకు అబ్జెక్షన్ లెటర్ రాసిచ్చిండ్రు. కాబట్టి ఇప్పటికైనా మైపాల్ రెడ్డి కుటుంబం ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో గిట్ట ఆయన విఆర్ఓ, రిటైర్డ్ విఆర్ఓ ఉన్నాడు. భూముల గురించి ఆయనకు తెలుసు, సర్వే నంబర్ల గురించి ఆయనకు తెలుసు, అన్ని తెలిసి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ ఆపతికి భూమి అమ్ముకుంటే అడ్డుపడడం ఎంతవరకు సమంజసం? ఒక కుటుంబాన్ని బలి చేయడము, ఇబ్బందులు పెట్టడము, అధికార పార్టీల నాయకుల దగ్గర పోయి అధికారులని ఒత్తిడి చేయడము, వీళ్ళని బెదిరించే పద్ధతిలో వ్యవహరించడం అంటే చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పుడు విధానాలు ప్రవర్తిస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కలెక్టర్ దగ్గరికైనా, ఎస్పీ దగ్గరికైనా, ఇంకెవరి దగ్గరికైనా మేము వెళ్తాం. తప్పకుండా మా 38 గుంటల భూమి లాలప్పలది ఎవరిదైతే 38 గుంటల పేరు ఉన్నదో ఆ భూమి వెళ్ళాలి అని చెప్పి మేము తేల్చాలని చెప్పి ఇప్పటికే అధికారులను కోరుతున్నాం. తప్పకుండా ఆర్డీఓని కానీ ఎంఆర్ఓని కానీ ఖచ్చితంగా ఆ సర్వేను పంపించి నిజమైనటువంటి నిజాన్ని వాస్తవమైనటువంటి సర్వే చేసి అద్దులు ఇద్దరి మధ్యలో చూపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా మీద ఎస్సీ కేసులు పెడతారని బెదిరిస్తున్నారని చెప్పి సంజీవ రెడ్డి లేకపోతే రాజశేఖర్ రెడ్డి, మైపాల్ రెడ్డి చెప్పడం చాలా సిగ్గుసెటైన విషయం. ఎందుకోసం అంటే ఈ తలారి లాలప్పని వాళ్ళు కొట్టారు. కొట్టిన గిట్ట మేము ఏం చేసినాం, పెద్ద మనుషులుగా ఎందుకు ఊరు పెద్ద మనుషులు ఉన్నారు, మీరు అంతా మాట్లాడుకొని కాంప్రమైజ్ కావాలని చెప్తే ఫస్ట్ కేసులో కాంప్రమైజ్ మాట్లాడి ఒప్పందం చేసినాం. ఆ తర్వాత గిట్ట మళ్ళీ పోయి ఆ బాందులు పగలగొట్టడం అంటే చాలా దుర్మార్గం. వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలని, వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలను ఖచ్చితంగా ఎండగడతాం. తప్పకుండా ఏటికైనా గిట్ట పోరాటం చేస్తాం. వాళ్ళు ఏదో పిట్ట కూతలు లేకపోతే తాటాకు సప్పులకు ఎవడు భయపడడు. వాళ్ళు ఎంత అధికార పార్టీ దగ్గరికి పోయినా గిట్ట న్యాయం ప్రకారం పోలీసులు కేసులు కట్టారు కాబట్టి ఈ బాధితులకు అక్కడ ఉన్నటువంటి స్తంభాలు పగలగొట్టినందుకు కేసులు కట్టారు. అందుకనే ఇంకా ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆ సర్వే నంబరు ఏదో తేల్చవలసినటువంటి అవసరం ఉంది, భూమి సూచించవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి మైపాల్ రెడ్డి కులాన్ని ప్రస్తావించడం, ఆ రకంగా చెప్పడం అంటే మమ్లాని అంటే అందరి ముందు అవమానించినట్లు మేము చెప్తున్నాం. అలాంటిది మళ్ళొకసారి ప్రస్తావన వస్తే చాలా సీరియస్గా పోరాటం చేస్తాం వాళ్ళ మీద అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.